Hi friends, welcome to my channel. నేను మీకు ఈరోజు షోల్డర్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూ చూపిస్తానండి. ఎందుకంటే చాలామంది కొత్త వారికి మనం జాయింటింగ్ అప్పుడు కరెక్ట్ జాయింట్ చేసుకోకపోవడం వలన జబ్బలు అనేది జారిపోతూ ఉంటాయి. ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చినా కానీ జబ్బలు అనేది జారిపోతూ ఉంటాయి కదా. అది జారిపోకుండా ఎలా ఉండాలనేది మీకు స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్తానండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసే వారందరూ ప్రతి ఒక్కరు ఒక్క లైక్ కొట్టండి. వీడియో చూసి వదిలేస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ కొట్టడం లేదు. ఎందుకంటే మీరు లైక్ కొడితేనే కదా నేను కరెక్ట్గా చేస్తున్నానా లేదా అనేది నాకు కూడా అర్థమయ్యేది. ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళినట్లయితే అన్ని ఈ విధంగా కుట్టు పెట్టుకున్నామండి. ఇది బ్యాక్ వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది అనేసి ముందే అన్నీ కుట్టి పెట్టుకున్నాను. ఇగో ఇది ఫ్రంట్ అండి, ఇది ఉక్సు పార్ట్, ఇది కాజల పార్ట్. ఈ విధంగా ముందే కుట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా ఉన్న తర్వాత బ్యాక్ ఉంది కదండి, బ్యాక్ వచ్చేసి మనము సైజ్ బ్లౌజ్ తోటి వెనకాల ఎంత హైట్ ఉందనేది ఫస్ట్ కొలుసుకోవాలండి. నేను ఏ విధంగా అయితే కొలుస్తున్నానో ఆ విధంగా కొలుసుకోవాలి. కింద నుంచి ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడి వరకు మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా బ్యాక్ వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఉంటుంది కదండి, ఫ్రంట్ ఏమో ఉక్సుల కాజల పట్టి ఉంది కదా, కాజల పట్టి స్టార్టింగ్ నుంచి ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇట్లా కొలుసుకోవాలి. నేను ఏ విధంగా అయితే కొలుసుకుంటున్నానో ఆ విధంగా కొలుసుకోవాలి. ఇంకా ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడ వరకు వచ్చినప్పుడు మీకు చూపిస్తున్నాను క్లియర్గా. ఇక్కడికి వచ్చింది కదా, మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం కుట్ట అనేది వెయ్యొద్దండి, కొంచెం కిందికని వెయ్యాలి. ఒక పావు ఇంచు మందం కిందికి వెయ్యాలి మనం. ఎందుకంటే ఇది ఇంకా గల్ల కుట్టలేము. ఈడికి వేసినాం అనుకోండి, ఇక్కడ నుంచి మనం గల్ల అనేది వేస్తాం. వేసిన తర్వాత ఇంత పెద్దగా అవుతుంది. అప్పుడు ముంగటి గల్ల అనేది ఎక్కువ అయ్యి గల్ల జబ్బలు జారిపోయే అవకాశం ఉంటుందండి. మనం ఫ్రంట్ ఇలా కొలుసుకుంటాం కదా, దానికంటే ఒక పావు ఇంచు మందం కిందికి వేయాలి. కిందికి వేసినట్లయితే మీకు గల్ల అనేది జారిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఏ విధంగా అయితే జాయింట్ చేసి చెప్తున్నానో మీరు కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో స్టిచ్చింగ్ వాళ్ళు ఇదే విధంగా వేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది బ్లౌజ్ అనేది. ఉక్సులదేమో ఈ విధంగా డైరెక్ట్ జాయింట్ చేసుకున్నా చేసుకున్న తర్వాత ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మనము కొలుసుకోవాలండి.
ఈ విధంగా కొలుసుకోవాలి. ఇగో ఇది కొంచెం తక్కువ ఉంది, ఇది అనేది ఎక్కువ ఉందండి, అదొక్కటి గమనించుకోవాలి. ఇగో ఇవి రెండు ముందు ముందు భాగాలేమో సేమ్ వచ్చినాయండి, అలా రాకూడదు ఎప్పుడు కానీ. ఉక్సుల పట్టి అనేది ఏమో చిన్నగా ఉండాలి, కాజాల పట్టి అనేది పెద్దగా ఉండాలి. మనకి ఇటు సైడ్ కొంచెం పెద్దగా ఉంది కదండి, షోల్డర్ పైన ఇంకా కొంచెం కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ చిన్న టిప్పు మీరు ఫాలో కాక బ్లౌజులన్నీ మిస్టేక్ అవుతూ ఉంటాయండి. మనం ఎంత మంచిగా కుట్టినా జబ్బలు అనేది జారిపోతూ ఉంటాయి. ఇది ఒక్కటి మీరు గమనించి ఒక బ్లౌజ్ కుట్టి చూడండి, మీకు ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుందో. నేను ఎంత ఎమర్జెన్సీ బ్లౌజ్ అయినా సరే ఇలానే కుడతానండి. ఒక్క రెండు నిమిషాలు టైం చూసుకొని మనం కొలుసుకున్నట్టయితే మళ్ళీ దాన్ని సెట్ చేయాల్సిన అవసరమే ఉండదండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఏ క్లాత్ అయినా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు దీనికి గల్లబట్ట ఏ విధంగా వేయాలో చూపిస్తానండి. నేను గల్లబట్ట కూడా మనము బ్లౌజ్ కట్ చేయంగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దాంట్లో నుంచే వేస్తాను. సపరేట్గా ఏ క్లాత్ తీసుకోను. ఇలా క్రాస్గా కట్ చేయాలండి. ఒక ఐదు పీసులు కట్ చేస్తే సరిపోతుందండి. కంపల్సరీ క్లా క్రాసే ఉండాలండి, స్ట్రేట్గా మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే మనకు గల్ల రౌండ్గా ఉంది కదండి, మూలల కాడ అనేది స్ట్రేట్గా ఉంటే కరెక్ట్ మలగది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదండి. అందుకే కంపల్సరీ క్రాసే ఉండాలి, ఇది మాత్రం గమనించుకోండి. ఒక నాలుగు నుంచి పెద్ద పీసులు అయితే ఒక నాలుగు సరిపోతాయి, చిన్న పీసులు అయితే ఒక ఐదు సరిపోతాయి. మరీ చిన్నగా ఉండనంటే ఇంకో పీస్ ఎక్స్ట్రా తీసుకోండి, మిగిలితే ఇంత కట్ చేసుకుంటాం అంతే. ఈ విధంగా కంపల్సరీ క్రాసే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక దీనిపై ఒకటి పైన ఒకటి పెట్టి జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. కొందరు ఇట్లా క్రాస్ పెట్టి చేస్తారు కానీ కానీ నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది అండి. ఒకటి పైన ఒకటి పెట్టి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వారికి ఈ విధంగా క్రాస్ పెట్టి చూపించాలంటే అది ఇబ్బంది అవుతుందండి. అందుకే నేను ఎవరికి నే చూపించినా కానీ ఇదే విధంగా చూపిస్తానండి. ఇదే ఈజీగా అనిపిస్తుంది నాకు, అందుకే అండి. ఈ విధంగా అన్నీ మనం కట్ చేసుకున్న పీసులన్నీ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఎక్స్ట్రా క్లాత్ అన్నీ కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత మనము బ్లౌజ్కి అనేది వేసుకుంటూ రావాలండి. కాజాల పట్టి నుంచి స్టార్ట్ చేయాలండి. ఇక్కడ మనం స్టార్టింగ్ ఉంది కదా, ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఇది అనేది కిందికి మలవాలండి. కిందికి మలిచి మనము స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కొంచెం రబ్ చేసినట్టు చేయాలి. స్టార్ట్ చేసినప్పుడు మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే విధంగా కుట్టుకుంటూ రావాలండి. మనం స్టార్టింగ్ ఒక పావించు అట్లా వదిలిపెట్టుకుంటూ ఒక పాదమందము డిస్టెన్స్ తోటి కుట్టు వేసుకుంటూ వస్తాం కదండి, అది చివరి వరకు అలానే ఉండాలండి. అలా అయితేనే నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంత జబ్బలు కరెక్ట్ జాయింట్ చేసినా సరే మనం గల్లా వేసేటప్పుడు ఒక జబ్బకు పావించు, ఒక జబ్బకు ఒక పావించు కంటే కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ చేసినాం అనుకోండి, ఖచ్చితంగా నెక్ ఒక సైడు జారి ఎక్కువయ్యి ఒక సైడ్ తక్కువ అవుతుందండి. దానివల్ల కూడా ఒక చేతి ఇట్లా కింది జారినట్టు అవుతుంది. అది మాత్రం కంపల్సరీ గమనించుకోండి. ఇలా ఎక్కువైన క్లాత్ ఇక్కడ కట్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఈ విధంగా రబ్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, అంతా ఒకటే విధంగా వచ్చింది. ఈ మూలలు ఉన్న దగ్గర ఈ విధంగా టక్స్ అనేది చేయాలండి కంపల్సరీ. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరవకండి. ఇలా మీరు చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల మనం ఎంత నీట్గా కుట్టినా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ కాదండి. ఇలా పెద్ద ఏం ఉండదు, మనం బ్లౌజే ఇంకా అన్నిటికంటే నాకు బ్లౌజే ఈజీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక్కటే ప్రాసెస్ ఉంటుంది బ్లౌజు. ఇది ఇట్లా కుట్టినాం కదా, ఈ క్లాత్ ఉంది కదండి, ఇది అనేది మొత్తం ఇటే అనుకున్నా, ఇట్లా అనుకొని ఈ మీది క్లాత్ అనేది ఇట్లా మలిచిన అంతే. ఈ విధంగా ఇట్లా మలవాలి. మలిచి దీని మీదకి వెళ్ళి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి మనం. నేను ఎవరికైనా సరే హెమ్మింగే చేస్తానండి, మిషన్ కుట్టు అస్సలు చేయను. హెమ్మింగ్ చేస్తానే బ్లౌజులు చాలా నీట్గా అనిపిస్తాయండి. మ్యాక్సిమం మీరు కూడా మీ హెమ్మింగ్ చేయనీకే ప్రిఫర్ చేయండి, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. జర మిషన్ కుట్టు దానికంటే హెమ్మింగ్ చేసే బ్లౌజులే నీట్గా ఉంటాయండి, అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ఒక్కసారి బ్లౌజ్ కుట్టుడు స్టార్ట్ చేసి మీకు బ్లౌజ్ వచ్చిందనుకోండి అసలు తిరిగే ఉండదు. టైలరింగ్లో నాకు తెలిసినంత మట్టుకు బ్లౌజులే చాలా ఈజీ అండి. అందరూ చాలా హార్డ్ బ్లౌజులే అంటారు, కానీ మనం పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్టయితే బ్లౌజులు అంత ఈజీ ఏది ఉండదండి. మనం గంట కూడా పట్టదండి ఒక్క బ్లౌజ్ కుట్టనీకి, అంత ఈజీ ఉంటుంది. ఎందుకంటే ఒక్కటే మెథడ్ ఉంటుందండి, ఒక్కటే ప్రాసెస్ ఉంటుంది. దీని తర్వాత ఇది చేయాలి, దీని తర్వాత ఇది చేయాలి అనే ప్రా అదొక్కటి మనకు ఐడియా ఉంటే సరిపోతుందండి. అంతకుమించి వేరే ఏమి ఉండదు ఇందులో. బ్లౌజ్లో చాలా ఈజీ ఉంటుంది. ఈ విధంగా కుట్టుకుంటూ రావాలండి. చివరి వరకు వచ్చేసి అంతా ఒకే రకంగా కుట్టుకుంటూ వస్తున్నానండి. చూసారు కదా, కుట్టేశాను. ఇలా కుట్టుకున్న దాన్ని మనము ఇగో ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే ఈ విధంగా మనం నేను వీడియోలో ఎలా అయితే కట్ చేస్తున్నానో ఆ విధంగా కట్ చేయాలండి. కట్ చేసినట్టయితే ఇంకా నీట్గా ఉంటుంది. మనం హెమ్మింగ్ చేసిన క్లాత్ అనేది బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఇవి మాత్రం ఈ చిన్న చిన్నవేనండి మనల్ని అది చేసేది. ఈ చిన్న ఈ దారం లేసుడు కానీ, ఈ క్లాత్ బయటకు రాకుండా చూడడము, ఆ మూలల దగ్గర కట్ చేసుకోవడము, ఇలాంటివి మనము చూసుకున్నట్లయితే మనం ఎంత ఈజీగా బ్లౌజ్ అనేది కుట్టగలుగుతామోనండి. యూట్యూబ్లో చూసుకుంటూ నేర్చుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అసలు మిషన్ అనేది టచ్ లేకుండా వీడియో చూసి నేర్చుకునేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంద ఎందుకంటే అంత ఈజీ ఉంటుంది బ్లౌజు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. ఇంట్లో మిషన్ ఉంటే చూడండి, వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీ ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, గల్లబట్ట అనేది ఎంత రౌండ్గా వచ్చిందో మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది. మనం హెమ్మింగ్ చేసినట్లయితే ఎంత నీట్గా ఉంటుంది ఇది. ఖచ్చితంగా మనము హెమ్మింగే చెప్పాలండి వాళ్ళకు. ఈ విధంగా మనం హెమ్మింగ్ చేసినట్టయితే ఎంత నీట్గా కనిపిస్తుంది చూసారు కదా. ఈ విధంగా మనము పర్ఫెక్ట్గా జాయింటింగ్ గల్లబట్ట వేసామనుకోండి జబ్బలు జారిపోకుండా ఉంటాయండి. ఇంతేనండి ఈ వీడియో. ప్లీజ్ అండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను వీడియో తీసి పెడతానండి. Thank you అండి అందరికీ.